మాట్లాడే స్వతంత్రం ఉన్నది ప్రతి ఒక్క మనిషి కూడా కానీ ప్రజలతో ఎన్నుకోబడి చక్కసభల్లో కూర్చున్న జగదీష్ అన్న ఈరోజు వారి నోడును నొక్కేయాలి గొంతును నొక్కేయాలి ఎందుకంటే ప్రజల పక్షాన మాట్లాడుతున్న ప్రజలకు జరుగుతున్న అన్యాయం మీద చక్కసభల్లో మాట్లాడుతున్న జగదీష్ అన్న ను నొక్కేయాలని ఒక ముళ్ళు ఈ ఈరోజు ఒక దళిత దళిత స్పీకర్ అవమానపరి గైడెన్స్ ఈ సస్పెండ్ సస్పెండ్ వేట్ అనేది జరిగింది మీరా మాట్లాడేది దళితులను అవమానపరిచేది జగదీశర్ రెడ్డి గారు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు అందరూ కూడా మాట్లాడుతున్నారు సిగ్గుండాలి మీకు ఇదే దళితమైనను చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ పార్టీ అధినేత మరియు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగేళ్ల సుదీర్ఘమైన పోరాటంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు జనరల్ జనరల్ స్థానంలో ఒక దళిత మహిళను చైర్మన్ చేస్తే ఇదే దళిత మహిళను అవిశ్వాసం పెట్టి రాష్ట్రంలో అన్ని అవిశ్వాసాలు పెట్టి అవిశ్వాసాలన్నీ వీగిపోయినా ఈరోజు నన్ను ఒక దళిత మహిళను సూర్యాపేట పట్టణం మున్సిపాలిటీ చైర్మన్ను దింపేయాలని కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుళ్ళు కుతంత్రాలు కుట్ర పండినా కూడా ఈ రోజు మంచితనం మానవత్వం నీతి నిజాయితీకి మారు పేరైన జగదీష్ అన్నకు రోజు మహిళా గా మళ్ళీ దళిత చైర్మన్గా నన్ను నిలబెట్టగలిగిండు ఇది మీ కాంగ్రెస్ వాళ్ళు చేసింది కదా మహిళ నేను చెప్తున్నాను నేను కన్నీళ్లు పెట్టించరు నన్ను అవమానపరిచరు ఆవేదన గురి చేసిన కాంగ్రెస్ పార్టీ మీరు కదా ఈరోజు దళితులను అవమానపరిచిందని మీరు మాట్లాడుతున్నారు సిగ్గుండాలి ఎందుకంటే ఏ విషయం లేదు జగదీశ్వర్ రెడ్డి గారి మీద లేవనెత్తడానికి అనే ఒక విషయాన్ని తీసుకొచ్చి ప్రజలకు నలభై ఆరు నోర్ ఇచ్చి హామీలనిచ్చి ఆరు హామీలనిచ్చి ఏ ఒక్క హామీ కూడా ప్రజల వద్దకు చేరట పల్లెలో పోతే రైతాంగం మొత్తం కూడా వేసుకున్న పెంటను మేత మెత్తవేస్తున్నాయి ఇది వాళ్ళ పరిస్థితి విధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి ఇంతవరకు గతి లేదు తులం లక్ష రూపాయలతో పాటు తుల బంధానం ఇస్తామన్నారు ఇంతవరకు గతి లేదు స్కూటీలు ఇస్తామన్నారు గతి లేదు ఆ యువతకు వృత్తి ఇస్తామన్నారు గతి లేదు ఇవన్నీ కూడా ఏది నెరవేర్చిరు మీరు ఏది నెరవేర్చి రైతు బంధు లేదు రైతు రుణమాఫీ లేదు రైతు భరోసా లేదు ఏదీ లేదు మీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీ అయ్యి కూడా ప్రజల వద్దకు చేరలేదు ఇదే అంశాన్ని జగదీష్ చట్టసభలో మాట్లాడుతుంటే గొంతు నొక్కేయాలని ఒక కుళ్ళుతోటి ఈరోజు వారిని సస్పెండ్ చేసారు సస్పెండ్ చేసిన విధి విధానం చూస్తే యావత్ ప్రజానిక మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారు ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిని చట్టసభల నుంచి బయటకు పంపడం అనేది ఒక రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి దక్కింది ఎందుకంటే వారు మాట్లాడింది ఏంటని రాజ్యాంగంలో పొందపరిచిన విధంగా వారిని మాట్లాడింది వాటన్నిటిని కూడా పరిశీలించినట్టుగా సస్పెండ్ వేయాలి కానీ ఎలాంటి విషయాలు కూడా ఆలోచన చేయకుండా కూర్చోబెట్టి మాట్లాడకుండా రుస్తున్న రాజ్యాంగం ఆ విధంగా అవమానపరుస్తూ ఈరోజు సస్పెండ్ వేసేసినందుకు మీరు ఇక ముందు ముందు కూడా మీ నూ కల్చర్లో ప్రజల దగ్గరకు పోయే రాత కూడా మీకు లేదు ప్రజలు జీదరించుకుంటారు అదేవిధంగా విధంగా అన్న మీద వేసిన గేటుని ఎమ్మటే ఉపసంహరించుకోవాలని మళ్ళీ అసెంబ్లీలో అన్న తల మేము మేమందరూ కూడా కోరుకుంటున్నాం యావత్ ప్రజానికం కూడా కోరుకుంటుంది కాబట్టి ఒకటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నాయకులతో నేను చెప్పదలుచుకుంది ఎందుకంటే ఒక్క దళిత మహిళను ఎంత అవమానపరిచిరో నన్ను ఉన్న స్థానం నుంచి దింపేయాలని ఎన్ని కుతంత్రాలు పండినరో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు కాబట్టి ఇకనైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను జగీశ్వర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చిన తర్వాత మాట్లాడడం తే స్పష్టంగా ఎక్కడ చిన్న పిల్లలు మాట కూడా సంబోధించి పెద్దలు మీరు పెద్ద వ్యక్తిగా మా అందరితో కూర్చున్నారని చెప్పి మాట మాట్లాడుతున్నారు ఇలాంటి వ్యాఖ్యలు కూడా చిన్నది దీన్ని ఇలా అవమాన పరిచయాలు అవమాన పదే పదే కాంగ్రెస్ అని స్పీకర్ గారిని వారే అవమానపరుస్తున్నారు దళితుడు ఒక స్పీకర్గా అవమాన పరచని మీరే మీరు గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాద తీర్మానంలో చర్చలో భాగంగా జగదీశ్వరి గారు అసెంబ్లీ మాట్లాడుతున్న సందర్భంలో ఎక్కడ కూడా స్పీకర్ గారు అవన్న పరిచయం మాట్లాడుతున్నారు మా అందరి తరఫున మా శాసనసభ్యుల తరఫున మీరు పెద్ద మనిషి ఒక స్పీకర్ హోదాలో ఉన్నారు మీరు మాకు అందరికీ కూడా టైం ఇవ్వండి అందరికి సమాన అప్పులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడే ప్రస్తావించింది ఎక్కడ కూడా దొరుకుతున్నారని చెప్పేసి ఇక్కడ అవసరం మీరే పదే పదే దళితుడు దళతుడు అని చెప్పేసి మీరు అగపరుస్తున్నటువంటి చరిత్ర కాపాడుతూ ఉంది ఇప్పటికైనా అసెంబ్లీ నడుస్తుంది చెప్పండి ఏ అంశం మీద జగీశ్ రెడ్డి గారిని నష్టం చేసి ఏమి ఏమి తప్ప మాట్లాడండి తప్పుడు మాట్లాడినటువంటి విషయాలను ఏదో మీరు ఫస్ట్ ప్రజలకు చెప్పండి ఫస్ట్ తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత మీకుంది దళితుడిని ఏ రకంగా జగీష్ రెడ్డి గారు సంబోధించుడు బయట పెట్టండి రికార్డులు ఉన్నాయి మీ దగ్గర అన్ని మీ అసెంబ్లీలో రికార్డ్ అయి ఉంటుంది ప్రతి అక్షరం కూడా మీరు ఎక్కడ కూడా చెప్పుకోలేక ఉత్తమ్ కుమార్ రేవంత్ రెడ్డి యొక్క డైరెక్షన్లో ఇక్కడ స్పీకర్ గారు అవమానం కోరునటువంటి జగీష్ రెడ్డి గారు ప్రజల పక్షాన కొట్లాడేటువంటి పొందుత వారు ఒక పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేయ తెలంగాణ కోసం కోరానటువంటి నాయకుడు ఆయనకి సస్పెన్షన్లు పెద్ద లెక్క కాదు ఎమ్మెల్యే పదవులు పెద్ద లెక్క కాదు ఆయన ఒక పద్నాలుగేళ్ళు అధికారం వస్తారాదని ఒక ఏ తెలవకం ముందుకే పోరాటం చేసి జైలపాలైనటువంటి ఒక చరిత్ర ఉన్నటువంటి నాయకుడు జయదేశ్వరెడ్డి మీ లెక్క ఒక్కనాడు కూడా తెలంగాణ కోసం వచ్చి పోరాటం చేసిన వ్యక్తులకు అంత ప్రాధాన్యత ఖచ్చితంగా పోరాటం చేసి జయదేశ్వరెడ్డి గారు కేసీఆర్ కలిసి ప్రయాణం చేసిన వ్యక్తి ఇలా వారి కొద్దును ఆపటం ఇలా వారు ఊరు తిరుగుతూ ఉన్నాడు దండాలు తిరుగుతూ ఉన్నాడు వారు ఎండిపోయిన పంటలను పరిశీలిస్తూ ఉన్నాడు అయ్యటికి అన్ని చూసి రైతులు కోసం అసెంబ్లీలో వినిపిస్తే మేము సమానం చెప్పలేము ఈ దద్దమ్మ మంత్రులు దద్దమ్మ ఎమ్మెల్యేలు దద్దమ్మ సీఎం చెప్పలేము అని చెప్పేసి జయదేశరెడ్డి చూసి భయపడి భక్తులు నృత్య ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీ ఇలాంటి సస్పెన్షన్ మీకు భయపడం నీకు ధైర్యం ఉంటే జగదీష్ రెడ్డి గారి మీద చెప్పి సస్పెన్షన్ ఎత్తివేసి నువ్వు ప్రజాక్షేత్రంలో మొదలైన వారు వేసే ప్రశ్నలకు వారు ప్రజల పక్షాన కొట్టాడే విషయాలకు నువ్వు సమాధానం చెప్పు మీరు నేను నెరవేర్చి ప్రజల పక్షాన నిలబడతాను తప్ప ఇవాళ మీరు ప్రజలకు తప్పించుకునేందుకు ప్రశ్నించే గొంతుల్లో మీరు అంచువేస్తూ ఉన్నారు తప్పకుండా మీకు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తాం తప్పకుండా జగీష్ రెడ్డి గారి పక్షాన కొట్లాడతాం సస్పెషన్ ఎత్తివేయాలి లేదనుకుంటే మీరు మూడేళ్ళ పాటైన సరే తప్పకుండా ప్రజల్లో నిలబెట్టి దోషులైన పెట్టి మేము ఇంటికి పంపిస్తాం Люписа на работе и осталось.